మనకు కంటికి కావలసిన విటమిన్ ఏని అత్యధికంగా కలిగి ఉన్న నెంబర్ 1 ఆహారము మునగ ఆకు. ఇది చాలా చాలా లాభాలు కలిగి ఉంటుంది. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, లైట్ చేదు ఉంటుంది. దీనివల్ల బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేయటం, అంటే ప్యాంక్రియాస్ని యాక్టివేట్ చేయటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి షుగర్ వ్యాధి రాకుండా రక్షించడానికి, షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయటానికి అలా కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో కూడా మన శరీరానికి కావలసిన కాల్షియం కూడా చాలా రిచ్గా ఉంటుంది. పాలకంటే 4 టైమ్స్ కాల్షియం ఎక్కువ మునగాకు. మునగాకుని దొరికినప్పుడు అట్లా వండుకోవచ్చు. మునగాకు వాడటం ఇష్టం లేని వారికి పొడి రూపంలో అయితే సులభంగా వాడుకోవచ్చు. అలాంటి మునగాకు పొడిని వెజిటబుల్ జ్యూస్లో 1-1.5 స్పూన్ కలుపుకోవచ్చు. అలాంటి మునగాకు పొడిని పుల్కా పిండిలో రోజు 2 స్పూన్లు కలుపుకుని తినేసేయచ్చు. అట్లాగే ఎప్పుడన్నా కావాలంటే మునగాకు పొడి నీళ్ళల్లో వేసి మరిగించి తేనె కలుపుకుని టీలాగా కూడా త్రాగేసేయచ్చు. ఇలాంటి రూపాల్లో మీరు కర్రీస్లో కూడా మునగాకు పొడిని ఫ్రైల్లో కూడా అట్లా వేసేసేయండి. అంటే తెలియకుండా పిల్లలకి ఇండైరెక్ట్గా ఇట్లాంటి వాటిని మనం పంపించేసేయాలి. దాని పేరు చెప్పి వాడమంటే ఇష్టపడరు. అందుకని వాళ్ళకి అసలు ఏం కలిపామో తెలియకూడదు. మరి చాలామంది ఈజీ మార్గాలు ఆలోచిస్తున్నారు కాబట్టి ఆకు కంటే పౌడర్ కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఎక్కువ మొత్తంలో వెడుతుంది కాబట్టి ఇలాంటి మంచి లాభాలు పొందటానికి మునగాకు పొడిని అందరం వాడుకుంటే బాగుంటుంది.